ఈ బంపర్ ఇక్కడ ఇరిగిపోయింది సార్. ఎక్కడైనా ముంగట దెబ్బ తాకిందా? ఇక్కడ స్క్రూలు ఉన్నాయి. ఈ బంపర్ ఆల్రెడీ చేంజ్ అయినట్టుంది. ఇది షోరూమ్ బంపర్ కాదు. చేంజ్ అయిన బంపర్కే మళ్ళీ పలిగిపోయింది. బీఈ ఉంది సిరీస్. ఇక్కడ కూడా స్క్రూలు వేసిర్రు బంపర్కు. ఓకే, డోర్ ఒరిజినల్, గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. బి ఈ డోర్ మారింది. అరే ఇప్పుడు సార్కి ఫోన్ చేయరా, నాకు ఏత్తండి ఎందుకో. ఈ డోర్ మారింది సార్, డోర్ ఒరిజినల్ కాదు. Beam original, pillar. Alto eight hundred L X I. కాదు కాదు, ఈ X V sir. Nine zero one zero double nine two six two seven sir the phone number. Dickey లోపల ఓకే ఉంది సార్, ఎక్కడ ఎలాంటి దెబ్బ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. ఇలా వీల్పాన జాకరాడ్ ఏం లేవురా. ఇది వెనకాల బంపర్ కూడా మారింది. మారిన దానికి పెట్టిన పేస్ట్ ఇది. మీకు పేస్ట్ చూడు ఎంతగానో పెట్టిర్రు. ఇది కూడా ఒరిజినల్ కాదు. ఈ door original. Front రెండు పవర్ విండోస్ ఉన్నాయి. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఒక లక్ష ఒక పద్నాలుగు వందల కిలోమీటర్ తిరిగింది. లక్ష పద్నాలుగు. ముంగట రెండు టైర్లు ఓకే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి రైట్ సైడ్ చేసి ఓకే ఉంది.
లెఫ్ట్ సైడ్ కూడా ఓకే ఉంది. అప్రాన్ కానీ చేసి కానీ ఎక్కడేం డ్యామేజ్ లేదు. బానట్ కూడా ఒరిజినల్. బానట్ ఇగో ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ ముంగట దేనికో గుద్దినట్టున్నారు. ఇది బెండ్ అయితే ఇది ఒక్కటి చేపించారు. ఓపెన్ చేయలే, బానట్ బయటకు తీయలే, ఇక్కడ ఉండంగానే వేసిర్రు. అంటే ఈ బంపర్ తలిగినప్పుడు తలిగి ఉంటుంది అది హండ్రెడ్ పర్సెంట్ అంతే.
సంతు దారా.
Right, done.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంటీన్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్నా. ఇది Maruti Alto L X I, Maruti Alto eight hundred L X I, front రెండు పవర్ విండోస్ వస్తాయి, వెనకాల మాన్యువల్ ఉంటుంది. ఒక లక్ష పద్నాలుగు వందల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, కానీ left side first door replace అయింది. బంపర్ వలిపోయింది ఆల్రెడీ, పలిగిన బంపర్నే మళ్ళీ కొత్త వెనక బంపర్ ముంగటి బంపర్ రెండు రీప్లేస్ అయినాయి. కొత్త బంపర్లకు కూడా పెయింట్ వేసి చేసి అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. ముంగటి టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు జీరో పర్సెంట్ ఉన్నాయి. కస్టమర్ ధర రెండు లక్షల నలభై వేలు చెప్తుండు. రెండు వేల పద్నాలుగు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు నాలుగో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై తొమ్మిది నాలుగో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఏపీ ఏపీ రిజిస్ట్రేషన్, ఆంధ్ర తెలంగాణ పనిచేస్తుంది. Maruti Alto eight hundred L X I, power steering, front and power windows వస్తాయి. ఒక లక్ష పద్నాలుగు పద్నాలుగు వందల కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. వైట్ కలర్ ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. ఈ బానెట్ దగ్గర కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. బంపర్ ముంగటిది రీప్లేస్ అయింది, వెనకది కూడా రీప్లేస్ అయింది. రీప్లేస్ అయిన బంపర్లు కూడా పెయింట్ అయినాయి. కస్టమర్ ధర రెండు లక్షల నలభై వేలు చెప్తుండు. ఈ బంపర్ ఆల్రెడీ ఇక్కడ పలిగిపోయి ఉంది, ఇది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. ముంగటి బంపర్కు వెనక బంపర్కు రెండింటికి కూడా స్క్రూల్ ఫిట్టింగ్ ఉన్నాయి. ముంగటి టైర్లు మాత్రమే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు ట్వంటీ థర్టీ పర్సెంట్ లెక్కకు రావు. స్టెప్ని కూడా అంతే ఉంది. కస్టమర్ ధర రెండు లక్షల నలభై వేలు చెప్తుండు. ఇన్సూరెన్స్ లేదు, గ్లాసులు ఏవి రీప్లేస్ కాలే, ఒరిజినల్ గ్లాసులే ఉన్నాయి. Only front and power windows, power steering వస్తుంది. L X I Maruti Alto L X I eight hundred ఇది ఒక లక్ష పద్నాలుగు వందల కిలోమీటర్ తిరిగింది. రెండు లక్షల నలభై వేలు బండి ధర, బార్గెనింగ్. బండ్లే మైనస్లు అంటే ఇన్సూరెన్స్ లేదు, రెండు టైర్లు వేసుకోవాలి. Left side left side first door ఒకటి రీప్లేస్ అయింది. ముంగటి బంపర్ వెనక బంపర్ రెండు రీప్లేస్ అయినాయి. ఇవి బండ్లు ఉన్న మైనస్లు. కస్టమర్ ధర రెండు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల లెవెల్ కన్నా ఒకళ్ళు కాల్ చేస్తారు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.